సో ఈ ప్రపంచము ఇలాంటి ఎన్నికలను ఎప్పుడూ కూడా చూసి ఉండరు, అవునంటారా కాదంటారా? అంటే ప్రజల్లో విపరీతమైన ఆవేశము. నాకు తెలిసి ఈ అమెరికా, యూరోప్ లాంటి ఈ ఖండాలు, దేశాలు, సో వీటికి సంబంధించిన ప్రజలు ఓట్లు వేయడము కోసము భారత్ రావడం, ముఖ్యంగా telugu రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్స్లో ఓటు వెయ్యాలి అని చెప్పి మీకు ఇవాళ చూశారనుకోండి, రాష్ట్రంలో కుప్పలు తెప్పలుగా మీకు ఎన్ఆర్ఐలు, సో ఇంతమంది ఇంతకు ముందు ఎప్పుడు కూడా వచ్చి ఉంటారు. కానీ ఇప్పుడు ఇదంతా పాలిటిక్స్, మనకు అవసరం లేదు. కానీ నేను చూసేది ఏంటంటే మనకు ఎన్నికలు ఎంత ముఖ్యము అని మనం ఆలోచిస్తున్నాం. అదే పొరుగు దేశము పాకిస్తాన్ మన శత్రువు. అంటే మనం ఎదుగుతూ ఉంటే ఒకే టైంలో స్వతంత్రము పొందిన ఇరు దేశాలు ఇవాళ ఇక్కడ ఎలక్షన్స్ అన్నప్పుడు ఇదే టైంలో పాకిస్తాన్లో ఏం జరుగుతుంది మీరు గమనించారు అనుకోండి, మొత్తము దేశాన్ని తీసుకువెళ్ళి అమ్మకానికి పెడుతున్నారండి. అంటే మొన్నటికి మొన్న సౌదీ అరేబియా యొక్క ఫారిన్ మినిస్టర్ ఈయన పాకిస్తాన్ వెళ్ళాడు. సో ఈ పాకిస్తాన్ అధికారులు అంటే కొంత అప్పు ఇవ్వండి, చాలా కష్టంగా ఉంది, దేశాన్ని నడిపించలేకపోతున్నాము అంటే కొత్త ప్రభుత్వము కానీ ఎకనామిక్ క్రైసిస్ అలాగే ఉంది. సో ఈ సౌదీ అరేబియా ఫారిన్ మినిస్టర్ ఏం మాట్లాడుతున్నాడు, ఈ అప్పులు అవి మేము ఇవ్వలేమండి, మీరు ఆల్రెడీ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళని అడిగారు కదా, సో వాళ్ళు ఇస్తారులేండి, అప్పటి వరకు ఓపిక పట్టండి, మేమైతే మీకు అప్పులు ఇవ్వలేము. మరి ఎందుకు వచ్చాను అంటే పెట్టుబడులు పెడతాను, మీ దేశంలో మేము పెట్టుబడులు పెట్టగలము. ఆహా, ఇదేదో బాగానే ఉంది. అలాగే మీరు ఖతార్ దేశాన్ని చూశారనుకోండి, మేము పాకిస్తాన్లో పెట్టుబడులు పెడతాము. ఇంకా చెప్పాలంటే ఈరాన్ పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్స్ చేసిన ఒక దేశం, ఇవాళ 10 బిలియన్ అమెరికన్ డాలర్స్. సో మేము పాకిస్తాన్లో పెట్టుబడులు పెడతాము, వాళ్ళతో వ్యాపారము చేస్తాము. ఇలాగా అంటే మిడిల్ ఈస్ట్ దేశాలు, ఇస్లామిక్ దేశాలు పాకిస్తాన్ని కాపాడాలి అని చెప్పి ఈ ప్రయత్నాలు చేస్తున్నారా అంటే అలాంటిది లేదండి. ఒకప్పుడు భారత్ యొక్క మిత్రదేశం ఏంటి, పాకిస్తాన్ యొక్క మిత్రదేశం ఏమిటి అంటే వీళ్ళందరూ కూడా ఇస్లామిక్ దేశాలు కాబట్టి మేమంతా ఒక టీం అన్నట్టుగా ఉండేవాళ్ళు. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. ఫైనల్ డెస్టినేషన్ భారత్. అంటే ఇవాళ ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ ప్రపంచ స్థాయిలో ఎలాంటి ఇంపాక్ట్ను క్రియేట్ చేయబోతుంది అంటే మీరు నెక్స్ట్ 5 years చూస్తారు. సో అలాంటిది ఫైనల్ డెస్టినేషన్ భారత్ని అన్నప్పుడు దానికి ఒక ఏజెంట్గా పాకిస్తాన్ని చూస్తున్నారు. ఇప్పుడు ఈరాన్ వాళ్ళ అధ్యక్షుడు వెళ్ళాడు పాకిస్తాన్. ఆయన ఏం మాట్లాడాడు, ఒక మెగా పైప్ లైన్ని ఈరాన్ నుంచి పాకిస్తాన్ దాకా వేద్దాము. దీని అర్థం ఏమిటి, పాకిస్తాన్ నుంచి ఇండియాలోకి ఈ మెగా పైప్ లైన్ వెళ్ళాలి, ఇలాగ మా ఆయిల్ సప్లైస్ చాలా చాలా ఈజీగా. ఇదే కదా జయశంకర్ గారు మాట్లాడేసి వచ్చారు, ఈ ఒక్క పాకిస్తాన్ని మనం సెట్ చేసాము అనుకోండి, మొత్తం ఫ్యూచర్ నీదే, ఈరాన్ చూసుకో.
ఆఫ్ఘనిస్తాన్ దాకా కూడా ఈ పైప్ లైన్ వస్తుందండి. ఒక్క పాకిస్తాన్ వల్ల ఈ సమస్య ఉంది అని మనం కూడా మాట్లాడాం. అంటే మనకి ఇక్కడ వ్యాపారం ముఖ్యమండి, మీ జీడిపి ముఖ్యము, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ముఖ్యం. సో ఇలా ఈరాన్ వాళ్ళు కూడా పాకిస్తాన్తో మాట్లాడారు. సో ఇదంతా గమనించిన పాకిస్తాన్ ఆ ప్రజలు ఏంటి, వాళ్ళ భవిష్యత్ ఏంటి, వాళ్ళ లైవ్లీహుడ్ ఏంటి, ఇదంతా అనవసరం. వీళ్ళు చెప్తున్నది చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఎలాగో వీళ్ళు అప్పులు ఇవ్వరు కాబట్టి దేశములో ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఎక్కడ ఏమున్నా ఒక లిస్టు వేయండి. దీనినే స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ ఫెసిలిటేషన్ కౌన్సిల్ అని చెప్పి ఒక అందమైన పేరు పెట్టారు. స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ అంటే స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి? ప్రభుత్వానికి సంబంధించిన అసెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటిని మనం రన్ చేయలేకపోతున్నాం కాబట్టి మిడిల్ ఈస్ట్ దేశాలకు ఇచ్చేద్దాము. కరాచీ పోర్ట్ నాకు తెలిసి ఏ ఒక దేశము కూడా వాళ్ళ పోర్టుని ఇంకొక దేశానికి అమ్మకానికి పెడతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయనండి. కానీ పాకిస్తాన్లో జరిగింది. గ్వాదార్ పోర్ట్ని లిటరల్గా తీసుకువెళ్ళి చైనా చేతిలో పెట్టారు. అంటే ఇదంతా అగ్రిమెంట్ అంటారు, లీజ్కే అంటారు, అలా కాదండి. టోటల్ పోర్ట్ చైనా కంట్రోల్లో ఉంటుంది. చైనా వాడు ఒక కొత్త నగరాన్ని అక్కడ నిర్మిస్తున్నాడండి, ఎక్కడ? గ్వాదార్ పోర్టు దగ్గర. అలాంటిది ఇవాళ కరాచీ పోర్టుని మనము అమ్మేద్దాము మిడిల్ ఈస్ట్ దేశాలకు, ఎవరికి? యుఏఈకి కరాచీ పోర్టుని అమ్మడానికి. ఒక పోర్టుని ఇంకొక దేశానికి అప్పచెప్పడము, అమ్మకానికి పెట్టడము మీరు ఎక్కడా వినరు. పాకిస్తాన్లో క్లియర్గా చూడొచ్చు. అంటే పాకిస్తాన్ వైపు చూడాలన్నా కూడా అందరికీ భయం. ఇప్పుడు చైనా వాడు మీకు కుప్పలు తెప్పలుగా పెట్టుబడులు పెట్టాడు, కానీ ఏమైంది? పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదము, మీకు తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్, బలూచ్ లిబరేషన్ ఆర్మీ, ఇలాంటి ప్రాక్సీస్ ఎంతోమంది వచ్చి ఈ ప్రాజెక్టులు ఎక్కడా కూడా ముందుకు వెళ్ళనివ్వకుండా వీళ్ళు ఆపుతున్నారు. మరి ఇప్పుడు ఏమైంది? ఇస్లామిక్ దేశాలు బ్రదర్హుడ్ ఉంది కాబట్టి వీళ్ళ మీద ఈ తీవ్రవాదులు దాడులు చెయ్యరు కదా, ఇది ఒక అజంప్షన్. కాబట్టి చైనాను పక్కన పెట్టు, ఈ దేశాలనంతా కూడా స్వాగతించు, వీళ్ళకి ఎక్కడ దొరికితే అక్కడ మీరు మీ ఆస్తులు అమ్మేయండి. అరే ఇది ప్రజల ఆస్తిరా, ఇలా అమ్మలేము, నథింగ్ డూయింగ్. ఇక్కడ రెండు విషయాలండి, పాకిస్తాన్ ఆర్మీ, ఇంకొకటి సివిలియన్ గవర్నమెంట్. సో ఏ ఒక ప్రభుత్వము కూడా 5 ఏళ్ల పాటు సక్సెస్ఫుల్గా టర్మ్ని కంప్లీట్ చేసినట్టుగా వాళ్ళ చరిత్ర లేదు. కాబట్టి స్టేబుల్ ప్రభుత్వము అనేది పాకిస్తాన్లో ఉండదు. కాబట్టి వీళ్లకు ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఏమిటంటే దేశాన్ని పూర్తిగా అమ్మేయడము. మనమేమో ప్రపంచంలో గ్లోబల్ పవర్గా ఎదగాలి, ఒక సూపర్ పవర్గా ఎదగాలి అని చెప్పి ఇంత సిస్టమేటిక్గా ఎలక్షన్స్ను కండక్ట్ చేస్తూ ఉంటే మొత్తము దేశాన్ని అమ్మి పడేద్దాము అని చెప్పి ఇంకొక దేశము భావిస్తుందంటే ఈ కంపారిజన్ని మీరు చూడండి.
ఇప్పుడు మీరు చూసారనుకోండి, 2022లో ఫీఫా వరల్డ్ కప్ జరిగింది. ఖతార్ వాళ్ళు ఏమన్నారు, మేము చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఫుట్బాల్ పోటీలు నిర్వహిస్తున్నాము, కాబట్టి మాకు హై లెవెల్ సెక్యూరిటీ కావాలి అంటే పాకిస్తాన్ ఆర్మీ, పోలీస్ కాదండి, పాకిస్తాన్ ఆర్మీ నుంచి దగ్గర దగ్గర 4500 మంది వీళ్ళు అక్కడికి వెళ్ళి సెక్యూరిటీ గార్డ్స్ లాగా ఉద్యోగాలు చేశారు. అంటే పాకిస్తాన్ ఆర్మీ ఏం చేసింది, తన సైన్యాన్ని అంతా కూడా కూలీలలాగా, సెక్యూరిటీ గార్డ్స్ లాగా వివిధ దేశాలకు పంపించి మీరు అలా బతకండి, మేమైతే మీకు జీతాలు ఇవ్వము. మళ్ళీ ఉన్నత అధికారులను చూశారనుకోండి, వచ్చిన డబ్బు ఎంత వస్తే అంత వీళ్ళందరూ కూడా దోచుకుంటారు. సో ఇదే పనే ఇవాళ సివిలియన్ గవర్నమెంట్ కూడా చేస్తుంది. వాళ్ళ దగ్గర ఉండే ప్రాపర్టీస్ని అంతా కూడా తీసుకువెళ్ళి వీళ్ళు వివిధ దేశాలకు అమ్మేస్తున్నారు. ఈ అమ్మడంలో మీరు చూసారు అనుకోండి, మీకు పాకిస్తాన్ ఆర్మీకి చెందిన ఏ ఒక ఆస్తిని కూడా వీళ్ళు ముట్టుకోరండి. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు ఏమి ఉన్నా కూడా వీటిని వీళ్ళు విడిచిపెట్టరు. మరి ప్రజల పరిస్థితి ఏమిటి? ఇది ఒక దేశము కదండి, ఒక డెమోక్రటికలీ ఎలక్టెడ్ గవర్నమెంట్ అంటే అలాంటిది ఏమైనా ఉందా? ఇక్కడ కూడా మనం కంపారిజన్ చూడాలి. భారత్లో జరుగుతున్న ఎలక్షన్స్ ఏంటి, పాకిస్తాన్లో జరిగిన ఎలక్షన్స్ ఏంటో చూసారనుకోండి, క్లియర్గా ఒకే టైంలో ఇరు దేశాలు స్వతంత్రము వచ్చింది, ఆ దేశము ఎలా ఉంది, ఈ దేశము ఎలా ఉంది. ఇవాళ మీరు ఒక రష్యా అన్నారనుకోండి, హాట్ డెస్టినేషన్ భారత్ అంటారు. అదే మీరు అమెరికాని ఏ కంపెనీనా అడగండి, మాకు ఇన్వెస్ట్మెంట్ అంటే భారత్లోనే పెడతాము. ఇది యూరోప్ యూనియన్, యూరోప్ దేశాలు ఎవరినైనా మీరు చూడండి, మాకు పెట్టుబడులు అన్నప్పుడు, సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ అన్నప్పుడు మేము ఇండియా వైపే చూస్తున్నాము. వాళ్ళు వాళ్ళు కొట్టుకు చావచ్చు శత్రు దేశాలు, కానీ పెట్టుబడులు అన్నప్పుడు ఇండియా వైపే చూస్తున్నారు. అలాంటిది ఇవాళ మిడిల్ ఈస్ట్ దేశాలు వచ్చి పాకిస్తాన్లో పెట్టుబడులు పెడుతున్నామంటే ఏంటి, వాళ్ళ ఆస్తులనంతా వీళ్ళు కొనేసుకుంటారండి. రేపు పాకిస్తాన్ దేశమే లేదు అన్నారనుకోండి, వీళ్ళందరూ వచ్చి ఈ పలానా భూభాగం మాది, ఈ పోర్టు మాది, ఈ ఎయిర్పోర్టు మాది, ఇలాగ ఎవరికి వాళ్ళు ఆ దేశాన్ని పంచుకుంటారు. అంత ఒక దరిద్రమైన సిచ్యువేషన్లో పాకిస్తాన్ ఉంది అంటే భారత్ సిచ్యువేషన్ ఏంటి, పాకిస్తాన్లో ఏం జరుగుతుంది, మొత్తము దేశాన్ని ఇలాగ అమ్మకానికి పెట్టిన ఈ ప్రభుత్వాన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.